అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. మనం ప్రస్తుతం రాజమండ్రిలో ఉన్నటువంటి మహాకాళి మహాకాళేశ్వర ఆలయంలో ఉన్నాం. ఇది చాలా ఆలయం గొప్పగా ఉన్నది. ఈ ఆలయం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయంలా నిర్మించారు. అక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయో అలాంటి పూజలే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు 4 గంటల నుండి 5 గంటల 50 నిమిషముల వరకు భస్మ అభిషేకం జరుగుతూ ఉంటుంది. ఈ భస్మ అభిషేకంలో మనం కూడా పాల్గొనవచ్చును. ఆలయం చాలా అందంగా నిర్మించారు. ఇది రాజమండ్రిలో శ్మశాన వాటికకు ముందుగా రోడ్డుకు సమానంగా ఉంటుంది. ఏటుగట్టు రోడ్డమ్మట వెళితే ఈ ఆలయాన్ని మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. గోదావరి నదికి 40 అడుగుల ఎత్తులో కట్టించారు. ఈ ఆలయాన్ని పట్టపగలు వెంకట్రావు, తోట సుబ్బారావు అనేటువంటి వ్యక్తులు నిర్మించారు. ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే మనకి కుడి చేతి ప్రక్కన పాదరక్షలు నిల్వ చేసేటువంటి చోటు ఉన్నది. అక్కడ చాలా అద్భుతంగా ఈ శివలింగాన్ని, ఏనుగుల్ని, ఈ శిల్పాలన్నీ చాలా అందంగా అలంకరించారు. ఇవి కూడా చాలా చూడదగినట్లుగా ఉన్నాయి, చాలా ముచ్చటగా ఉన్నాయి, చూపర్లను కట్టిపడేసేలా ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఈ శిల్పాలను అమర్చారో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది అమ్మవారి విగ్రహం. అలాగే ఆ ప్రక్కనే శివలింగం. శివలింగానికి అటు ఇటు సర్పముల యొక్క భంగిమలు, చిత్ర విచిత్ర భంగిమలలో సర్పరాజములు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆలయంలోనికి ప్రవేశిద్దాం రండి. ఆ ఏనుగులు చూడండి, పూలమాలలతోటి మనల్ని స్వాగతిస్తున్నట్లుగా ఉన్నాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ద్వారపాలకులు ఇరువైపులా ద్వారపాలకుల్ని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. ఆలయంలోకి వెళదాం రండి.
లోనికి వెళ్ళగానే మరలా 2 ఏనుగులు మనకి స్వాగతం పలుకుతున్నట్లుగా ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నది గర్భాలయ గోపురం. 109 అడుగుల ఎత్తులో నిర్మించారు. చాలా అందంగా ఉన్నది. చాలా అద్భుతమైనటువంటి ఆలయం. లోనకి వెళదాం రండి. ఏనుగులు మనకి స్వాగతం పలుకుతున్నాయి. స్వామివారిని ఎప్పుడెప్పుడు దర్శించాలా అనేటువంటి ఆతృత మనలో కలుగుతుంది. లోనకి వెళ్ళి ఆ స్వామివారిని దర్శిద్దాం రండి. నాలుగు వైపులా 4 గోపురాలు నిర్మించారు. ఆ రాజగోపురాలు 75 అడుగులు ఉంటాయి. అలాగే మహాశివలింగానికి నాలుగు వైపులా దర్శన భాగ్యం కలిగించేటట్టుగా ఉంది. 4 మహానందులు ఉన్నాయి. నాలుగు వైపులా 4 ధ్వజస్తంభాలు కూడా ఏర్పాటు చేశారు. ఆలయంలోకి వెళితే చాలా అందంగా అనిపించింది. ఆలయంలోకి రాగానే ఏదో తెలియని వింత అనుభూతి మనం చెందుతూ ఉంటాం. ఆ పరమేశ్వరుడు కైలాసంలో కొలువున్నట్లుగా, మనం కైలాసంలోకి అడుగుపెట్టినట్లుగా అనుభూతి మనకి కలుగుతుంది. చాలా అందంగా నిర్మించారు ఆలయం. చూడండి, మొదట మండపంలో ఉన్నటువంటి సీలింగు చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. మహారాష్ట్రలో ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వర ఆలయములో ఎలాంటి పూజలు జరుగుతాయో అలాంటి పూజలే ఇక్కడ ప్రతిరోజు జరుగుతాయి. స్వామివారికి ప్రతిరోజు చితాభస్మ అభిషేకం జరుగుతుంది. చూడండి, స్వామివారిని దర్శించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, పాహి పాహి ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఆలయానికి చుట్టూ 64 ఉప ఆలయాలను నిర్మించారు. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క భగవంతుని ప్రతిష్ఠ చేశారు. పాలరాతి విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అది పార్ట్ 2 వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఇది పార్ట్ 1, పార్ట్ 2 కూడా మీరు దర్శించండి.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నాలుగు వైపులా నాలుగు మండపాలు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు వైపులా కృష్ణశిలతో నాలుగు నందులు, అలాగే శూలాలు ఏర్పాటు చేశారు. ఈ ధ్వజస్తంభం చూడండి ఎంత అందంగా ఉందో. రాతితో నిర్మించి దానిపై పంచలోహాలతో తాపడం చేశారు. చాలా అద్భుతంగా ఉన్నది. స్వామివారిని ఎంతసేపు చూసినా తనివి తీరనటువంటి ఆనందాన్ని కలుగుతూ ఉంది. నందీశ్వరిని చూడండి. నందీశ్వరిని అనుగ్రహం తీసుకొని మనం శివుని యొక్క ఆలయంలోకి ప్రవేశించాలట. ఓ నందీశ్వర, స్వామివారి దర్శనాన్ని నాకు అనుగ్రహించు అని ముందుగా నందీశ్వరుని చెవిలో చెప్పి ఆ తరువాత పరమేశ్వరుని దర్శించాలట. నందీశ్వర విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాకాళి అమ్మవారి దర్శనం. కాళీమాత ఉగ్ర రూపంలో ఉన్న భక్తులను అనుగ్రహించేటువంటి చల్లని తల్లి ఆమె. ఆమె దర్శనం చేసుకొని మనం ఆలయం చుట్టూ ఉన్నటువంటి ఉప ఆలయాలను దర్శించవచ్చు.
ఓం నమః శివాయ.
నాలుగు వైపులా నాలుగు మండపాలు ఒకే రీతిలో ఉండటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ధ్వజస్తంభాలు కూడా అలాగే ఉన్నాయి. చూడండి, చాలా అద్భుతమైనటువంటి ఆలయ శైలి. ఒకసారి ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి పట్టపగలు వెంకట్రావు గారు ఉజ్జయినిలో ఉన్నటువంటి కాళేశ్వర ఆలయానికి వెళ్ళడం జరిగిందట, మహాకాళేశ్వర ఆలయానికి. ప్రతిరోజు అక్కడ జరిగేటువంటి భస్మాభిషేకం చేసి మన రాజమండ్రిలో కూడా ఇలాంటి ఆలయం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో వారు మనసులో సంకల్పించి చిన్నగా నిర్మిద్దాం అనుకున్నటువంటి ఆలయం ఆ పరమేశ్వరుడి మహిమతో ఇంత పెద్ద ఆలయంగా చరిత్రలో నిలిచిపోయేలా ఉంది. చూడండి, ఆ పాప చిన్న వయసు అయినా సరే శాస్త్రాన్ని పాటిస్తుంది. నంది చెవిలో చెబుతుంది, ఓ నందీశ్వర, నాకు పరమేశ్వర దర్శనం కలిగించు అని చెవిలో చెప్తూ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పరమేశ్వరుని దర్శనం అయిన తర్వాత చండికేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అక్కడి నుండి బయటికి వచ్చేటప్పుడు ఆలయం యొక్క నమూనాలను ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. పరమేశ్వరుని నాలుగు వైపులా మనం దర్శనం చేసుకోవచ్చు. నాలుగు వైపులా ఉన్నటువంటి ద్వారాలలో ఆ పరమేశ్వరుడు మనకి చక్కగా దర్శనమిస్తాడు.
ఈ ఆలయంలో ఎంతసేపు ఉన్నా ఆనందంగా ఉంది. బయటికి వెళ్ళాలంటే మనసు ఒప్పట్లేదు. ఇక్కడే ఉండిపోవాలి అన్నంత ఆహ్లాదకరంగా ఉన్నది ఆలయం అంతా. ప్రతిరోజు ఉదయం 4 గంటల నుండి 5:30 వరకు భస్మహారతి జరుగుతుంది. ఆ సమయంలో రానటువంటి వాళ్ళకి, రాలేనటువంటి వారికి ఆ ఉదయం జరిగేటువంటి చితాభస్మం యొక్క అభిషేకాన్ని టీవీలో ఇక్కడే ప్రదర్శిస్తూ ఉన్నారు. అది కూడా మనం దర్శించవచ్చు. స్వామివారిని దర్శించిన తర్వాత ప్రక్కనే ఉన్నటువంటి శ్రీ పార్వతీ అమ్మవారిని దర్శించి ఆమె కృప కూడా మనం పొందవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. శక్తి స్వరూపిణి జగదంబ, జగములకే మాత. నందీశ్వరు చూడండి ఎంత చక్కగా రూపుదిద్దారో. ఇదే ఆలయం వారు తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటలన్నర వరకు జరిగేటువంటి భస్మాభిషేకాన్ని వీడియోలో చిత్రీకరించి అక్కడ వచ్చినటువంటి భక్తులకు చూపించడం జరిగింది. దానిని నేను చిత్రీకరించి మీకు చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా ఉన్నది. ఈ అభిషేకాన్ని ఎవరైనా చేయవచ్చు, కానీ ఉదయాన్నే 4 గంటలకు అక్కడ హాజరవ్వాలి. సాంప్రదాయపు దుస్తులను ధరించి మాత్రమే ఈ అభిషేకాన్ని చేయడానికి అర్హత ఉంటుంది. మగవాళ్ళకి మాత్రమే ఈ అర్హత ఉంటుంది, ఆడవాళ్ళకి ఈ అర్హత లేదు.
అదిగో నుండి మనకి ఎదురుగుండా కనపడుతున్నటువంటి దీపస్తంభము. ఇవన్నీ దీపాలు వెలిగించడానికి దాన్ని నిర్మించారు. కార్తీక మాసంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయంలోకి వస్తే పిల్లలకి పెద్దలకి ఎంతో ఆనందం. చూడండి ఎంత కేరింతలుగా ఉంటున్నారు. మనం కూడా ఈ ఆలయానికి వస్తే చిన్నపిల్లలం అయిపోతాం. చాలా ఆనందంగా ఉందండి. ఈ ఆలయంలో ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తుంది. ఈ వీడియో రెండవ భాగం మళ్ళీ 2 రోజులకు ఒకసారి వస్తుంది. 2 రోజులకు ఒకసారి భాగవతం వస్తుంది. తర్వాత రోజున మళ్ళీ ఈ టెంపుల్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు చూపించినందుకు మీకు ఆ పరమేశ్వరుడు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఓం నమః.